ప్రజల్లో ఇప్పుడు అతిపెద్ద చర్చ అంటే ఇలా రెడ్ బుక్ పరిగెత్తినంత స్పీడ్గా ప్రజలకు ఏదైనా సంక్షేమ పథకాలు లేకపోతే ప్రజలకు ఏమన్నా ఆర్థికంగా అభివృద్ధి చెందే విధంగా ఏదైనా స్టెప్స్ ఏమైనా తీసుకున్నారా? లేదు ప్రభుత్వ ఉద్యోగస్తులకి పిఆర్సీ చైర్మన్ నిర్మించి ఏమన్నా వాళ్ళకి ఏమన్నా అవకాశాలు కల్పించారా? వాళ్ళకి రావాల్సిన ఐఆర్లు ఏంటి, వాళ్ళ డిఏలు ఏంటి, లేదా పూర్తి స్థాయిలో వాళ్ళకి రావాల్సిన బకాయి డబ్బులు ఎలా చేయాలి, ఇవన్నీ వీటి గురించి ఏమన్నా ఆలోచించారా అంటే ఏం ఆలోచించకుండా రెడ్ బుక్ పరిగెత్తినంత స్పీడ్గా ఈ ఎందుకు పరిగెత్తట్లేదు అనేది అయితే చర్చ విపరీతంగా ఉంది. ఒక రకంగా చెప్పాలనుకుంటే నారా లోకేష్ గారు పలు దఫాలుగా చాలా దావోస్ లాంటి అక్కడికి వెళ్ళిన ఆ ప్రాంతానికి వెళ్ళినా కూడా నారా లోకేష్ గారు ఏం మాట్లాడారు, రెడ్ బుక్ గురించి చాలా పాపులర్ అయిపోయింది, ఇప్పుడు బాగా అడుగుతూ ఉన్నారు, రెడ్ బుక్ అమలు చేసే తీరుతా అది ఇది అని చెప్పి నారా లోకేష్ గారు మాట్లాడారు. ఇంకొకసారి ఏమన్నారు, చాలా బహిరంగ సభల్లో నేను రెడ్ బుక్ చూపించే ఎన్నికలకు వెళ్ళాను అంటే నా రెడ్ బుక్ అంగీకరించారు కదా ప్రజలు ఐదు అని చెప్పి ఇంకొన్ని సభల్లో ఇట్లా ఏదైతేనేమి రెడ్ బుక్ అనేది వాళ్ళు పూర్తి స్థాయిలో తీసుకొచ్చుకొని మేము ఇది అమలు చేస్తామని ప్రజలు అంగీకరించారని వాళ్ళు భ్రమల్లో అయితే బతుకుతూ ఉన్నారు. వాస్తవానికి నారా లోకేష్ గారు రెడ్ బుక్ అనేది వాళ్ళ టీడీపీ కార్యకర్తలు లేకపోతే వాళ్ళ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు వీళ్ళు అంగీకరించారేమో కానీ నారా లోకేష్ గారికి తెలియని అంశం ఏంటంటే ఉద్యోగస్తులు, మేధావర్గం, తర్వాత యువత, ఇటువంటి వ్యక్తులు నిజంగా నారా లోకేష్ గారికి అంగీకరిస్తారా? వాళ్ళు ఖచ్చితంగా షిఫ్ట్ బ్యాక్ అవుతారు. Because ఈరోజు తెలుగుదేశం పార్టీ 164 సీట్లు వచ్చినాయి 5 అని చెప్పి కూటమి సభ్యులు 164 సీట్లు వచ్చినాయని చెప్పి మాట్లాడుతున్న వ్యక్తులు అంత మెజార్టీ మీకు రావడానికి మేజర్ కారణం ఫస్ట్ 2019లో పవన్ కళ్యాణ్ గారు మీరు ఓటమి, సానుభూతి 23 సీట్లు రావడం సానుభూతి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సానుభూతి ఊరకొచ్చేసింది, 11 సీట్లు ఏంటి ఇంత అది ఇది అని చెప్పి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నిలబడే తత్వం, ప్రతి సందర్భంలో ప్రతి ఇబ్బందికర వాతావరణంలో ఆయన నిలబడే చూపిస్తున్నాడు. రైతుల దగ్గర కానీ, వరదల దగ్గర కానీ, అమ్మాయిలపైన అత్యాచార ఘటనలు కానీ, ఏదైనా మరణాలు సంభవించినప్పుడు కానీ ప్రభుత్వం తప్పులు పూర్తిస్తారు ఒకే ఒక ప్రతిపక్షంగా ఆయన నించుంటున్నాడు. అక్కడ రెండోది. మూడో స్టెప్ అతిపెద్దది, మీరు రెడ్ బుక్ అమలు చేసుకుంటూ అమలు చేసుకుంటూ పోతూ ఉన్న తరుణంలో కొంతమంది ఇదే అరాచకం రా అని చెప్పి ఇంకొంతమంది మీకు దూరం అవుతారు. తర్వాత over pricing of Pawan Kalyan. మొన్న పవన్ కళ్యాణ్ గారికి ఓట్లేసింది మా పవన్ కళ్యాణ్ వస్తే అధికారంలోకి చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించైనా అభివృద్ధి పదంలో తీసుకెళ్తాడు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర తల వంచడు, కేవలం రాష్ట్రం కోసమే మా పవన్ కళ్యాణ్ అక్కడ తలదించాడు అని మాట్లాడుకునే ఒక section of people Pawan Kalyan గారికి దూరం అయిపోయి మళ్ళీ వైసీపీకి వస్తారు. Because ఎందుకంటే ఓవర్ ప్రైజింగ్, పవన్ కళ్యాణ్ గారు ఓవర్ ప్రైజింగ్ అనేది చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ క్యాడర్ కొంతమంది అంగీకరించరు. ఎంత పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం ఉన్నా కూడా ఓవర్ ప్రైజింగ్ వెళ్ళారనుకో దేన్ని లొంగిపోయాడు ఏంట్రా బాబు అని చెప్పి కొంతమంది బాధపడతారు, వాళ్ళు షిఫ్ట్ బ్యాక్ అవుతారు. ఒకసారి చూపిద్దామని ఆలోచనతో మన జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది రెడ్డి సెక్టార్ ఓటింగ్ అనేది దెబ్బతింది. ఆ రెడ్డి సెక్టార్ ఓటింగ్ ఆల్రెడీ మళ్ళీ యూనిట్ అయిపోయింది, ఒక తాటి మీదకి వచ్చేసింది. చాలా ఫ్యాక్టరీ ఈ ప్రభుత్వం చేతులారా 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 చేసుకొని ఫైనల్గా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈఎస్ఐ స్కామ్ అని చెప్పి, లేకపోతే ఏదైనా అవినీతి అలిగేషన్లో ఉన్న వ్యక్తులను అరెస్ట్ చేస్తేనే we stand with, we stand with అని చెప్పి మీరు పాజిటివ్నెస్ క్రియేట్ చేసుకున్నారు. ఎందుకు అరెస్ట్ భయంతో చేస్తున్నారు, విపరీతంగా మాట్లాడే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు అవినీతి కేసులు కాదు, పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేసింది అవినీతే, వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసింది అవినీతే, లేకపోతే రేపు కొడాలి నాని గారిని అరెస్ట్ చేసిన అవినీతే. ఈ కేసులన్నీ పూర్తి స్థాయిలో ఎట్లా అంటే మన రామ్ గోపాల్ వర్మ గారి పైన లేకపోతే చాలామంది పైన పెట్టిన కేసులన్నీ కక్ష సాధింపు అనేది ప్రజలకు అర్థమైపోయింది. అది అవినీతి కాదు. నారా లోకేష్ గారు ఏమన్నారు, ప్రభుత్వాన్ని లేకపోతే ప్రభుత్వ ఖజానాని ఏదైనా ఇబ్బంది పెట్టినా లేకపోతే ఎవరినైనా ఏదైనా ఇబ్బంది చేసినా కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. అక్కడ ప్రభుత్వ ఖజానాకి వీళ్ళు ఎవరు లోటు చేయలేదు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ ప్రభుత్వ ఖజానాకి ఏం చేశాడు, పోసాని కృష్ణమురళి గారు ప్రభుత్వ ఖజానాకి ఏం చేశారు? ఇవన్నీ చర్చనీయాంశం అవుతాయి కదా ప్రజల్లో. మీరు సంవత్సరం అయిపోయింది, మాకు మ్యాండేట్ ఇచ్చేశారు, మా ప్రతిపక్షం కూడా లేదు ఐదంటే ప్రజలు ప్రతిపక్షం లేకుండా మిమ్మల్ని గెలిపించుకున్నారు అంటే అక్కడ ఉన్న రీజన్ ఏంటి అనేది మీరు గ్రహించలేకుండా పూర్తిగా ఇంకా అదే ప్రతిపక్షం అదే ప్రతిపక్షం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పైన పడి విపరీత దూరంతో మీరు చేస్తున్న అరాచకమైన పరిపాలన, ఆటవికమైన పరిపాలన ప్రజలు అసహించుకునే రోజు అది త్వరలోనే ఉంది. ఇప్పటికే కొంతమందికి నచ్చట్లా, ఇల్లేంట్రా బాబు ప్రజలకు ఏదైనా చేయండిరా బాబు అంటే ఎంతసేపు జగన్ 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 భజనే చేసుకుంటా ఉన్నారు తప్పితే ఏమన్నా చేశారా? ఏమన్నా చేశారా? సరే, ప్రజలు పూర్తి స్థాయిలో ప్రజల తరపున క్వశ్చన్ చేసే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు అవకాశం ఉంది. ప్రతిపక్ష హోదా అనేది కాకుండా మేము టైం ఇస్తామయ్యా. ప్రతిపక్ష హోదా అంటే ఏంటి? 10% అనేది కేవలం శాలరీ అలవెన్సెస్ కోసమే ఇచ్చింది ఆ రాజ్యాంగంలో. ప్రజలు ఇవ్వలేదంటే ఆ ప్రతిపక్ష హోదా జీతం కాకుండా జీతం సంబంధం లేదు, ఆయనకు మాట్లాడే అవకాశం అసెంబ్లీలు ఈమనే కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ కొట్లాడుతుంది, లేకపోతే మేమందరం మాట్లాడుతుంది. ఆ మాట్లాడే అవకాశం టైమింగ్ అనేది ఇవ్వండి. 20 నిమిషాల, పావు గంట, 5 నిమిషాలు కాదు. అక్కడ గంట మాట్లాడితే కనీసం 40 నిమిషాలన్నీ ఇస్తామని చెప్పండి. అట్లా కాదు, నియోజకవర్గ సమస్యలు ఆయన చెప్పాలంట. అంటే ఇంక ఇక్కడ ప్రతిపక్షం అవసరం రాష్ట్రంలో. నిజంగా చెప్పాలంటే చేతులారా వీళ్ళే చేసుకుంటున్నారు, డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతున్నారు. ఎంత డేంజర్ జోన్లోకి అంటే రేపొద్దున వీళ్ళకి డిపాజిట్ కూడా రాకుండా ఆటవిక అరాచకమైన పరిపాలన అంటే ఏం చూపిస్తున్నారు. అసెంబ్లీ సమావేశాలపైన ఏదైనా వీళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే ఇంకొక అరెస్ట్, లేదు వీళ్ళ సొంత క్యాడర్ మీద నెగిటివ్ అయితే వెంటనే ఇంకొక అరెస్ట్ వాళ్ళ శాంతింపు చేయడానికి. కానీ ఇక్కడ ఆ పైన జగన్మోహన్ రెడ్డి గారు 40 ఉంది, మీకు 40 ఉంది. రేపు ఆ 40లో ఎంత షిఫ్ట్ అయింది? ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఈయన ఒక్కడే తెచ్చుకోగలుగుతున్నాడు. రేపు పొద్దున పవన్ కళ్యాణ్ గారిని వ్యతిరేక ఓటు చీల్చాలని చెప్పి వేరుగా నించోబెట్టినా కూడా ఆయన నమ్మే పరిస్థితి లేరు. Because ఎందుకంటే ఆయన ఓవర్ ప్రైజింగ్ ఎక్కువైపోయింది. ఆ ఓవర్ ప్రైజింగ్ తోటి రేపు పొద్దున అయ్యే ఇబ్బంది అయింది. దయచేసి నేను చెప్తున్నాను, రెడ్ బుక్ అమలు చేసుకుంటే చేసుకోండి, కానీ ప్రజల కోసం ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ అమలు చేసి అన్ని చిత్తశుద్ధితో వాళ్ళ కోసం నిలబడినా కూడా ఓడిపోయాడు.
మీరు రెడ్ బుక్ నేను చించి ఆరేస్తాను, రెడ్ బుక్ అసలు లేకుండా విపరీతం దుమ్ము లేపుతాను, అడిగినోని క్వశ్చన్ చేసినోడు కేసులు పెట్టేస్తానంటే ప్రజలు చూస్తూ ఉన్నారు. టైం అనేది ఇప్పుడు మన రాజ్యాంగం కల్పించిందండి. మన డెమోక్రసీ కంట్రీ, ప్రతి 5 ఏళ్ళకి ఒకసారి ఎన్నికలు జరిగింది. మనం శాశ్వతంగా రాజులం కాదు కదా. అప్పుడు సంవత్సరం అయిపోయింది, ఇంకా 4 ఏళ్ళు, ఇంకా 2 ఏళ్ళు విపరీతం కేసులు పెడతారు. చివరి 2 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ల మీద ఉన్నారు అనుకోండి, ఏమైంది ఆటోమేటిక్గా ఏ ఒక్కరు ఇంకా భయపడే సిచ్యువేషన్ ఉండదు. వన్స్ జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ల మీదకి వస్తే ఇంకా అయిపోయింది గేమ్ మీద. ఆ రోడ్ల మీద వచ్చే ఆయన ఇప్పటికైనా రావడానికి సిద్ధంగా ఉన్నాడు. కాకపోతే ఇది టైం కాదు, ఇంకొంత టైం ఇవ్వాలని ఆలోచన ఆయన చేస్తూ ఉన్నాడు ప్రభుత్వానికి. అది ప్రభుత్వం తెలుసుకొని మసులుకొని ప్రజా వ్యతిరేకత అనేది మేమే పెంచుకుంటాం, మా ఇష్టం, మాకు ప్రతిపక్షం అని రేపు జగన్మోహన్ రెడ్డి గారు 11 నుంచి ఆయన 30కో 40కో 50కో వస్తాడేమో అనుకుంటున్నారేమో. మీకు 23 నుంచి ఒకసారి 164 పోయిన వాళ్ళు 11 నుంచి 150 రావడం మళ్ళీ పెద్ద ఇబ్బంది ఏం కాదు. అది ఇలా తెలియట్లా, డేంజర్ జోన్లోకి మీరే వెళ్ళిపోతున్నారు. నిజంగా కూటమి ప్రభుత్వం డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతుంది.